Welcome to First Guru T V. శనివారం రోజు చాలామందికి అంటే ఈ శని ప్రభావం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు శనివారం రోజు ఈ వస్తువులు కొన్నా, ఇలాంటి పనులు చేసినా ఆ శనిదేవుని ఆగ్రహానికి మీరు గురవుతారు. ఇవి ఈ విషయంలో అయితే చాలామంది జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి శనిదేవుడు న్యాయం మరియు కర్మదాత అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి అతని ప్రభావం ఎంత చెడుగా ఉందో మీరు శనిదేవుని నుంచి కూడా మంచి ఫలితాలు కూడా పొందడానికి మీకు శనివారం రోజు శనిదేవుని భక్తి శ్రద్ధలతో కనుక పూజిస్తే మంచి జరుగుతుందనేది కూడా ఒక నమ్మకం అయితే మనలో చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆ విధంగా పనులు కూడా చేస్తూ ఉంటారు. చేసిన వారు కూడా వారి జీవితంలో శని ప్రభావం తగ్గి వారు అన్ని రకాల మంచి అభివృద్ధి పదంలో ఆరోగ్యంగా ఉన్నవారిని కూడా మనం చూస్తూనే ఉంటాం, మన చుట్టుపక్కల ఉన్న వారిని కూడా. అయితే శనివారం కొన్ని పనులు చేయకూడదనేసి కూడా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే శనిదేవుని ఆ కన్నెర్ర చేస్తే ఆ కష్టాలు మనం తట్టుకోలేరు. దీనివల్ల జీవితంలో చాలా ఎక్కువ కష్టాలు కూడా అనుభవించాల్సి వస్తుంది. అయితే శనివారం అయితే పనులు చేయకూడదు, అంటే ఏ పనులు చేయకూడదో అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. అలాంటి జనరల్గా మనకేంటంటే శనిదేవుని రోజున అంటే శనిదేవుడికి మామూలుగా ఈ రోజున కనుక పూజిస్తే మంచిదనేసి కూడా చెప్తూ ఉంటారు. అంటే ఏ రోజు ఏమనేది కూడా తెలుసుకుందాం. మన హిందూ మతం ప్రకారం వారంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవుడికి కూడా అంకితం చేయబడిందని కూడా మనందరికీ తెలుసు. దీని ప్రకారం కనుక మనం చూసినట్లయితే సోమవారం శివుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, దుర్గాదేవికి, ఇక బుధవారం గణేశుడికి, గురువారం మహావిష్ణువుకి, ఇక సాయిబాబాను కూడా చెప్తూ ఉంటారు, ఇక సరస్వతి దేవికి, ఇక శుక్రవారం లక్ష్మీదేవికి, శనిదేవుడికి, అలాగే కాళీకి, ఇక శనివారం ఆంజనేయ స్వామికి, ఆదివారం సూర్యభగవాన్ని పూజించడం వల్ల కూడా మనకు మంచి అంటే శుభం కలుగుతుందనేసి కూడా, మంచి ఫలితాలు కూడా కలుగుతాయనేసి కూడా ఒక నమ్మకం, విశ్వాసం ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటాం. మంచి ఫలితాలు కూడా మనం పొందుతూ ఉంటాం. అయితే ఈ శనివారం రోజున ఏ ఈ వస్తువులు కొనకండి అనేసి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అంటే శనివారం రోజు ఏ వస్తువులు కొనకూడదు అంటే శనిదేవుడు న్యాయాధిపతి కాబట్టి మనుషులు చేసేటువంటి మంచి చెడుల ఆధారంగా శని భగవానుడు వారి కర్మలను కూడా కరుణిస్తూ ఉంటారు. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా మనకి మీరు శనివారం కనుక కొన్ని వస్తువులు కొనుగోలు చేస్తే మీరు ఆ శనిదేవుని అనుగ్రహాన్ని కూడా ఆగ్రహానికి అనుగ్రహానికి అంటే శనివారం ఎక్కువగా ఆయనకి ఏదైనా కొన్ని వస్తువులు ఆగ్రహానికి గురి చేస్తూ ఉంటాయి. అనుగ్రహానికి సంబంధించింది ఇందాక మనం గతంలో వీడియోల్లో కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. అయితే ఆయన ఆగ్రహానికి శనివారం కనుక ఈ వస్తువులు కనుక కొన్నట్లయితే శనిదేవుని ఆగ్రహానికి కూడా మీరు గురవుతారు. అందువలన శనివారం కొన్ని వస్తువులు కొనుగోలు చేయడం అశుభం అని కూడా చెప్పబడుతూ ఉంది. ఇందులో ఇనుముతో చేసినటువంటి వస్తువులను కొనకండి అనేసి కూడా చెబుతూ ఉన్నారు. అంటే శాస్త్రాల ప్రకారం శనివారం నాడు కనుక మనం చూసినట్లయితే ఇనుముతో తయారు చేసినటువంటి వస్తువులు కూడా కొనకూడదట. ఇది అశుభం అని కూడా నమ్ముతూ ఉన్నారు. అంతేకాదు, శనివారం ఇక్కడ కొనుక్కున్నటువంటి ఇనుప వస్తువులు ఇంట్లోకి తెచ్చుకుంటే శనిదేవుడు కంట పడడం ఖాయం అనేసి కూడా చెబుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శనివారం నాడు ఇనుప సామాన్లు కొనుగోలుకు వెళ్ళవద్దనేసి కూడా చెబుతూ ఉన్నారు. అంటే ఇనుము ఇనుము సంబంధితమైనటువంటి వస్తువులు ఏవి కూడా శనివారం రోజు ఎవరు కూడా కొనకండి. ఇక ఆ తర్వాత ఉప్పు కూడా కొనకండి. అంటే శనివారం రోజు ఆ రోజున ఉప్పు కొనడం కూడా నిషేధించబడింది అనేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక విశ్వాసాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే శనివారం ఉప్పు కొనడం అనారోగ్యానికి దారితీస్తుందని, కాబట్టి ఏ కారణం చేతనో కూడా శనివారం ఉప్పు కొనకండి, శనివారం గోర్లు తీయకండి. శనివారం నాడు మనకు గోర్లు కొంతమంది కట్ చేసుకుంటూ ఉంటారు, అలా గోర్లు కూడా తీయకూడదట. అంతేకాదు, ఈ రోజున జుట్టు మరియు గడ్డం కూడా తొలగించకూడదనేసి కొంత నిషేధించబడిందంటూ కూడా కొంతమంది చెబుతూ ఉన్నారు. ఈ రోజున అర్జెంటుగా పనికి వెళ్ళాల్సినటువంటి వారు, అంటే కొంత అర్జెంటు పని ఉన్న వెళ్ళాల్సిన వచ్చిన వారు గడ్డం వెంట్రుకలను కూడా తాకడానికి భయపడక భయపడకండి. ఎందుకంటే మీరు ఇప్పటికీ కూడా గోర్లు కొరికే అలవాటు ఉన్నప్పటికీ శనివారం మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి, దీనివల్ల శని దోషం కలుగుతుందనేసి కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మద్యం మరి మాంసం తినద్దనేసి కూడా చెప్తూ ఉన్నారు. శనివారం సాత్విక ఆహారం తీసుకోవడం వల్ల శనిదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుందని, ఈ రోజున ఏ కారణం చేతనైనా సరే పానీయం లేదా మాంసాన్ని సేవించకూడదని కూడా చెప్తూ ఉన్నారు. శనివారం వీలైనంత వరకు కూడా సాత్విక ఆహారాన్ని తినండి అని చెప్తూ ఉన్నారు. అశ్విత వృక్షాన్ని కూడా పూజించమనేసి కూడా చెబుతూ ఉన్నారు. అంటే ఈ విశ్వాసాల ప్రకారం మీరు శనివారం అశ్విత వృక్షాన్ని కూడా అశ్విత వృక్షాన్ని కూడా భక్తితో పూజిస్తే మీరు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా పొందుతారని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే జీవితంలో అన్ని ఆనంద ఆనందాలతో నిండి ఉంటుందనేసి కూడా చెప్తున్నారు. అందుకే శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తే ఎలాంటి కష్టాలు కూడా దరిచేరవనేసి కూడా చెబుతూ ఉన్నారు. అలాగే నల్ల నువ్వులను కూడా శనివారం రోజు నల్ల నువ్వులను కొనకూడదు అనేది కూడా చెప్తూ ఉన్నారు. ఈ రోజున నువ్వులు కొంటే మన పనికి ఆటంకం కూడా వస్తాయనేసి, అందుచేతనే శనివారం శనిదేవుడికి నల్ల నువ్వులను ఆవు నూనె నైవేద్యంగా పెడితే మంచి జరుగుతుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. అయితే ఏ కారణం చేతను నువ్వులను కొనడానికి వెళ్ళవద్దని, నల్ల బూట్లు కొనకండని, శనివారం ఎక్కడికి వెళ్ళినా నల్లని బూట్లు ధరించవద్దనేసి, ఇది కూడా వెళ్ళడానికి అది మీరు వెళ్ళడానికి ఉద్యోగం కాదు అని కూడా నమ్ముతారు. కానీ శనివారం కూడా నల్ల బూట్ల కోసం షాపింగ్ చేయవద్దనేసి కూడా, అంటే మీకు ఉంటే వేసుకోపోవడం వేరు, కానీ శనివారం రోజు నల్ల షూలు, చెప్పులు, నల్లటి వస్తువులు కొనడానికి మాత్రం వెళ్ళవద్దనేసి కూడా చెప్పడం జరిగింది. ఇది మిమ్మల్ని శనిదేవుని ఆగ్రహానికి కూడా గురి చేస్తాయట. ఈ వస్తువులు కనుక మీరు దానం చేయండి అని కూడా చెప్తున్నారు. అంటే ఏ వస్తువులు అనేది కూడా మనం తెలుసుకుందాం. శని వల్ల కలిగేటువంటి ఆ దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరం చేసుకోవడానికి శనిదేవుడికి బెల్లం మరియు పప్పులతో పూజించాలి. అయితే పూజ తర్వాత ఆ ప్రసాదాన్ని ముందుగా మీరే తినాలి, ఆ పైన ఇతరులకు పంచండి. అలాగే శనివారం నాడు నల్ల పాదరక్షలు, నల్ల దుప్పట్లు, నల్ల నువ్వులు లేదా గొడుగు, కిచిడి దానం చేయండి. దీంతో శని ప్రభావం తగ్గుతుంది అని కూడా చెప్పడం జరిగింది. శనివారం రోజు ఈ వస్తువులు కనుక కొంటే పొరపాటున కూడా కొనకండి అని చెప్తున్నారు. కాబట్టి శనివారం రోజు శనిదేవుని పూజించడం ద్వారా ఆయన అనుగ్రహం పొందుతారని కూడా మీరు గుర్తించుకున్నారు కదండి. ఏ వస్తువులు కొనకూడదు, ఏ వస్తువులు కొనొచ్చు అనేది కూడా ఈ వీడియో, అంటే కొనకూడని వస్తువులు తెలుసుకుంటే ఆటోమేటిక్గా రిమైనింగ్ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఏ వస్తువులు కొనకూడదో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.